హార్స్ రేస్ ఇండియాలో లైసెన్స్ తో రన్ అవుతున్న ఒకే ఒక బ్యాటింగ్ గేమ్ కొంతమందికి ఇది వ్యాపారం కొంతమందికి ఇది వ్యసనం ఇందులో గెలవడం ఓడిపోవడంతో పాటు మోసాలు నమ్మక ద్రోహాలు కూడా ఉంటాయి గుర్రం పరిగెడుతుంటే కిక్ ఉంటుంది కానీ దాని వెనక జీవితాన్ని పడగొట్టే రిస్క్ కూడా ఉంటుంది అలా అలసిపోయిన జీవితాలెన్నో విడిపోయిన బంధాలేమో అలా విడిపోయిన బంధాన్ని కలుపుకోవాలనుకున్న ఒక కుర్రాడి పంతును ఈ కథ మార్నింగ్ మన గుర్రం మీద బెట్టింగ్ ఎంత ట్వంటీ ఫైవ్ క్రోస్ సార్ గుడ్ గుర్రం మీద జస్ట్ ఫిఫ్టీన్ క్రోస్ రిస్క్ ఎంత అబ్సల్యూట్లీ జీరో సార్ సార్ మన జాకీ ఫోర్టీన్ మేజర్ టైటిల్స్ విన్నర్స్ గెలుస్తుంది అనుకుంటే ఆ కేఆర్ గడి గుర్రం మీద పెడతారు కానీ బెట్టింగ్ మన గుర్రం మీద బెటర్ కదా సార్ సో కేఆర్ సార్ లూజర్ సార్ తెలుసు కానీ ఆ కేఆర్ గడిని పక్కన ఉన్నట్టు What's number five is that, baby? ధర్మేంద్ర స్టాటిస్టిక్స్ అన్నీ బాగున్నాయి కానీ వందమెందుకు ఓడిపోయామా అని ఆలోచిస్తున్నావా సింపుల్ నువ్వు గుర్రం డీటెయిల్స్ జాకి డీటెయిల్స్ చూసావు నేను వాడి ఫ్యామిలీ డీటెయిల్స్ చూశాను పాపం వాడికి ఫ్యామిలీ ఎమోషన్స్ ఎక్కువ ఫ్యాషన్ పిరికోర్ని కూడా గెలిపిస్తుంది ఎమోషన్ బలమున్నోడిని కూడా ఓడిస్తుంది అంత ఎక్స్పీరియన్స్ ఉండి ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ మిస్తాయో ధర్మేంద్ర గత పది సంవత్సరాలుగా ఈ రేసులో మనం ఒక్కసారి గెలిస్తే పది సార్లు ఓడిపోతూ ఉన్నాం ఇప్పటికి మన కంపెనీ మూడు వందల కోట్లు నష్టపోయింది ఇదిలాగే కంటిన్యూ అయితే మనం కంపెనీ మూసుకోవాల్సి వస్తుంది నాకు కొంచెం టైం ఇవ్వండి ఇంకెంత టైం కావాలి సార్ ఆ కేర్ కంపెనీ విన్నింగ్స్ వస్తుంటే మాకు సిగ్గేస్తుంది మీకున్నవి రెండే ఆప్షన్స్ ఒకటి ఆ చైర్మన్ పదం నుంచి తప్పుకోవడం రెండు మీ కొడుకును వెనక్కి తీసుకురావడం యూ హ్యావ్ ఓన్లీ టూ డేస్ టైం డిసైడ్ యువర్ సెల్ఫ్ ఏం ఆలోచిస్తున్నావురా నీ కొడుకే దీని నుంచి నేను బయట వేయగలడు వాడు ఒప్పుకుంటాడంటావా నీకు వేరే ఆప్షన్ ఏమైనా ఉందా వెళ్ళి నీ కొడుకుని తెచ్చుకోనా ఏంటది Ai nana. Nana. nana huh? nữa Thank you nana nữa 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 Nana nữa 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 అయిపోయింది అంత మెల్లిగా తింటావేంటి అంటే అయిపోతే కదా నాన్న అయిపోతే ఇంకోటి కొంట కదా నాన్న నాన్న టీచర్ నన్ను కొట్టాడు అందరూ నోట్ బుక్స్ తీసుకుని నేను చెప్పిన క్వశ్చన్స్ రాసుకోండి మా సిద్ధుని ఎందుకు కొట్టారు మీ వాడు వారం రోజులుగా హోంవర్క్ చేయట్లేదు అందుకే కొట్టాను వాడు తప్పు చేస్తే వాడిని కొట్టకండి వాడిని పెంచుతున్నది నేను వాడు తప్పు చేస్తే అది నా తప్పే వాడికి చిన్న దెబ్బదగ్గి తట్టుకోలేను సార్ ఇంకోసారి మా వాడు జోలికి వచ్చారంటే మర్యాదగా ఉండదు ఏమనుకుంటున్నారో ఏంటో మా సిద్ధునే కొడతారంట టీచర్కి సీరియస్ వార్నింగ్ ఇచ్చేసాను ఇంకా నీ జోలికి రాడు నానముద్ద అమ్మ ముద్ద నాన్న అమ్మ కూడా మనతో ఉంటే బాగుండేది కదా నాన్న అప్పుడు అమ్మ కలిపి తినిపించేది ఎవరు చెప్పారు నమ్మలేదని అదిగో ఆ స్టార్ ఉంది కదా అక్కడ నుంచి మనల్ని చూస్తుంది తిన్నది దాన్ని కొనేప్పుడే అది జాతి గుర్రమా కాదా అని చూసే నేను ఎవత్తో ఊరు పేరు లేని దాన్ని తీసుకొచ్చి నీ కోడలంటే ఎలా ఒప్పుకుంటాను అనుకున్నా నువ్వు ఒప్పుకుంటావు నేను పెళ్లి చేసుకోలేదు నాన్న ప్రేమించాను కాబట్టి చేసుకున్నాను ఏంట్రా ప్రేమించేది వాడు నా బిజినెస్ పార్ట్నర్ వాడి కూతుర్ని నీకిచ్చి ఇచ్చి పెళ్లి చేస్తానని మాటిచ్చాను నేను తనకి మాటిచ్చాను జీవితం పంచుకుంటానని నన్ను నమ్మి నాతో వచ్చింది నమ్మింది నిన్ను కాదు నీ డబ్బుని ఒకటి మాత్రం గుర్తుపెట్టుకున్నానా నువ్వు చదివించిన చదువు నేర్పించిన హార్స్ రేసులు ఈ డబ్బు ఇటన్నిటి మించి ఒకటి ఉంటుంది జీవితం పదలక్ష్మి నా మాట కాదన్నా కోపంతో నీ ప్రేమను కాదన్నాను శిక్ష నీకు అనుకున్నాను ఆ నేననుభవిస్తున్నానెంట్రాంట రోడ్డు అయిపోయాను దయచేసి నన్ను క్షమించి ఇంటికి రం కోసం బంధం వదులుకోవడం తప్పుగానే బంధం కోసం పంత వదులుకోవడం తప్పు కాదు నాన్న వస్తాం ఇదిరా నీరు ఈ రోజు నుంచి నువ్వు ఇక్కడే ఉండాలి మీరిద్దరు నాకు రెండు కళ్ళు లాంటి వాళ్ళు ఇక నుంచి నా కొడుకు వాడి కొడుకు అందనంత బిజీ అవ్వాలి ఈ ఇంట్లో దాని ఫోటో వాడి లైఫ్లో పిల్లాడు ఉండకూడదు

నువ్ వెళ్ళి డ్రెస్ చేసుకురాన చింపేశాడు నాన్న చిం చేశాడు నువ్వెక్కడికి రా వెళ్తున్నావు నాన్న దగ్గరికి ఒక కుర్రానికి ఇచ్చే వాల్యూ కూడా మీ నాన్న నీకు ఇవ్వడం లేదు ఆ పక్కనున్న అమ్మాయిని చూసావా పెళ్లి చేసుకోపోతున్నాడు పెళ్ళయిన వరుక్షను మీ అమ్మ ఫోటోని చెత్తకుండిలో పడేస్తాడు నిన్ను ఇంట్లోంచి గెంటేస్తాడు మీ నాన్న బాగా మారిపోయాడురా

అనసూయ గుర్ర పందాలు గుర్రపన్నాల్ పెడదాం సిటీలో అయితే కష్టం అవుతుందని ఇలా అవుట్ స్కర్ట్స్ లో ప్లాన్ చేశా అవ్ మామా ఆ అనుసూయ కోసం నువ్వు ఏమైనా చేస్తావుగా గా అనుసూయ ఇంకా వేటింగ్ ఎందుకు మామా బెట్టింగ్ స్టార్ట్ చేద్దామా మామ టుడేస్ ఫస్ట్ బిట్వీన్ వైట్ హార్స్ అండ్ బ్లాక్

మీ కాలు తొక్కి నా పంట మొత్తం నాశనం అయిపోయిందయ్యా పంటే కదా పోయింది నేనేంటి ప్రాణం ఏడుస్తున్నాడు ఏంటి మా అమ్మాయం కడుపు కొట్టకండి అయ్యా అరే ముసలోడా అనసూయ గుర్రం మీద నీ ఐదు ఎకరాలు బెట్టింగ్ పెట్టు డబల్ అవుతది ఎగ్జామ్ నమ్ముకుంటే నా బాబు ఇక్కడ నుంచి వెళ్ళకపోతే మర్యాద కావడదు అందరు ఖాళీ చేసి వెళ్ళిపోండి ఏమైంది పెద్ద నా పట్టు మొత్తం రాసివ్ చేశారు బాబు అదేంట నడితే కొట్టి తోసేశారు బాబు వాళ్ళంతా పరిశ్రమలో బిడ్డలు పెద్దాయన వాళ్ళని నిద్రించి మనం ఏం నష్టపోయినట్టేనా నాకు న్యాయం చేసేవాడే బాబు ఒకడున్నాడు ఎవరు బాబు పులి ఊరి మీద పడ్డప్పుడు అందరూ పరిగెడతారు కానీ ఒక్కడు మాత్రం ఎదురొస్తాడు ఎందుకంటే వాడికి భయం అంటే వాడికి గుర్రం అనే పేరు వింటేనే నరాలు మెలికలు తిరుగుతాయి పట్టుమని పాతికేళ్లు కూడా ఉండవు కానీ పెట్టుకున్నారంటే పాతిక మందికి పైనే పోతారు అంత పవరా అది మామూలు పవర్ కాదు మెగా పవర్ ఆయిల్ కిట్స్ అందరు ఇక్కడే ఉన్నారా ఏయ్ ఎవ్వడురా నువ్వు కొట్టించుకోవడానికి పరిచయాలు ఎందుకురా కొడతావా అబ్బే ఓ చిన్నప్పుడు చిరంజీవి లేక్కును ఏం చేద్దామని వచ్చినావ్వే ఏ చూడ్డానికే కాదు చేతలు కూడా అలాగే ఉంటాయి చేయి చూసి రఫ్గా ఉందో రఫ్ ఆడించేస్తా ఏయ్ ఏ రే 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 కూల్ రా కూల్ ఎందుకంటే ఆవేసాం నాకులారిటీ కావాలరా పొలాన్ని తొక్కుకుంటా వచ్చింది ఎవడు నేనే అయితే ఏంటి అరే జరగన్నా ఈ ప్లేస్ ని ఐడెంటిఫై చేసింది ఎవడరా నేనే అయితే ఏంటి అరే జరుక్కాక ఇక్కడ గుర్ర పందాలు పెట్టాలనుకుంది ఎవడు నువ్వు మామా నువ్వు ఓడు ఆడు తోషుడు నేను లేనా ఎంజాయ్ డ్రింక్ గుర్ర పందాలు పెట్టింది నేనే అయితే ఏం చేస్తావరా ఖాళీ ల్యాండ్ ఉంటే గేదెలు కాసుకోవాలి లేకపోతే గొర్రెలు పెంచుకోవాలి అంతేగాని గుర్ర పందాలు పెట్టాలని కూడా ఏంట్రా చూద్దామని వచ్చాను కానీ మగాళ్ళనే గుర్రాలుగా పరిగెత్తించే మగా చూశాను రైతు అంటే దేశానికి వెన్నెముకరా ఆ వెన్నెముకను విరి చేయాలని చూడకండి ఎంత ఉంచండి ఏమిచ్చి మీరు రుణం తీర్చుకోగలరు అంత పెద్ద మాటలు ఎందుకులే పెద్దయినా రేయ్ యగసాయం కాదురా వ్యవసాయం